Hi friends, welcome to Sri bal channel. ఈరోజైతే నేను శనగపప్పుతో గారెలు చేసుకున్నానండి. ఎప్పుడు పెసరపప్పుతో మినపప్పుతో చేస్తాను. ఇదే ఫస్ట్ టైం నేను శనగపప్పుతో గారెలు చేయడము. ముందుగా 4 గంటల ముందుగా నేను ఈ పప్పును నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్నటువంటి పప్పును నీళ్ళు వడగట్టుకున్నాను. ఇక నీళ్ళు వడగట్టుకున్న తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం పప్పు పంటికి తగిలేటట్టుగా. అందులో ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకున్నానంటే ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పిండి, ఇంకా నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ కారము, నెక్స్ట్ ఉప్పు. ఇక ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని దాన్ని ప్రాపర్గా కలుపుకున్నానండి. ఇలా మంచిగా కలుపుకున్న ఇటువంటి ఈ స్టఫింగ్ని చిన్న చిన్నగా పొయ్యి వెలిగించుకున్నాను. పొయ్యి వెలిగించుకున్న తర్వాత అయితే కొంచెం పొయ్యి వెలిగించడానికి కొంచెం ప్రాసెస్ పడుతుంది కండి, స్టవ్ లాగా కాదు కదా. ఇక మూకుడు పెట్టుకొని అందులోకి నూనె పంపుకున్నాను. ఇక ఈ స్టఫ్ అయితే ఏదైతే ఉందో దానిని మంచిగా గారెలు ఒత్తుకొని నూనెలో వేసేసి చకచకా కాల్చేసుకున్నానండి. చాలా ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి గారెలు మాత్రం, టేస్ట్ అదిరిపోయింది. ఇక మా పక్క పిల్లలు ఆడుకోవడానికి వచ్చారు మా చిన్న పాపతో. నేను వాళ్ళకి ఇచ్చాను. టేస్ట్ ఎలా ఉందంటే సూపర్ ఉందన్నారు.